రైతులు ఆరుగాలం కష్టపడి పండించిన పంట కొన్ని చోట్ల నీళ్లు లేక ఎండిపోగా ఉన్న పంట వడగండ్ల వాన దాటికి నేల రాలడంతో రైతన్నలు కన్నీరు మున్నీరవుతున్నారు. రైతులు పంట సాగు చేసినప్పటి నుండి మొదలుకొని చీడపీడల సమస్య, సాగునీటి సమస్యలతో సతమతమవుతూ చివరికి పంట చేతికి వచ్చే సమయానికి అకాల వర్షాలకు పంట వర్షార్పణం అవ్వడంతో తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు రైతులు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలంలో అకాల వర్షానికి వరి, మామిడి తోటలు, మొక్కజొన్న పంటలు దెబ్బతిన్నాయి. వేకువజామున ఈదురుగాలులతో కూడిన వడగండ్ల వాన పడడంతో వరి ధాన్యంతో పాటు మామిడికాయలు నేల రాలాయి. నంగునూరు మండలంలోని ముండ్రాయి, రాజగోపాల్పేట, పాలమాకుల, వెంకటాపూర్, తిమ్మాయిపల్లి, కోనాయిపల్లి, నర్మెట, మైసంపల్లి గ్రామాలలో వడగండ్ల వాన కురియడంతో 70% పంటకు నష్టం వాటిల్లిందని రైతులు ఆందోళన వ్యక్తం చేశారు. అకాల వర్షానికి ధాన్యం రాసులు తడిసి ముద్దయిపోయాయి. ఈదురుగాలుల దాటికి పాలమాకుల గ్రామంలో పిఎసిఎస్ కార్యాలయం ఎదుట గల భారీ వృక్షం నేల కొరిగింది. దీంతో విద్యుత్ స్తంభాలు విరిగిపోగా విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. అకాల వడగండ్ల వర్షానికి దెబ్బతిన్న పంటలను అధికారులు పరిశీలించి ప్రభుత్వ పరంగా తమను ఆదుకోవాలని రైతులు వేడుకుంటున్నారు.
రాత్రి కురిసిన వర్షానికి 4 ఎకరాల పొలం అంతా రాళ్ళు పడి రాలిపోయింది. దీనికి నీళ్ళు లేకుండా 8 లక్షలు పెట్టి బావి తోడినాము. నీళ్లు ఉన్నాయి అనుకునే సేపట్లో రాత్రి కురిసిన వర్షానికి మొత్తం రాళ్ళని పడి మొత్తం రాలిపోయినాయి మాకు. ఇవి దానికి ఏం ఆశ లేదు. వరికి వస్తే కూడా మిషన్ మీద వచ్చే పైసలు కూడా లేవు అందులో. కొంచెం ప్రభుత్వం చూసి మమ్మల్ని ఆదుకోవాలని కోరుతున్నాము.
మా పాలమాకుల గ్రామంలో నైట్ అకాల వర్షాలతోటి రాళ్ళు పడి గ్రామంలో ఉన్న ఒడ్లన్నీ నేల రాలిపోయినాయి. గవర్నమెంట్ ఇప్పుడు కొనుగోలు సెంటర్ స్టార్ట్ చేసినా కానీ దురదృష్టవంతం శాత మాకు రైతులకు అందరికి నష్టం జరిగింది. కాబట్టి గవర్నమెంట్ ఎంబడే స్పందించి రైతులకు సాయం చేయాలని కోరుకుంటున్నాం మహిళల తరఫున మేము అందరం కలిసి. ఎందుకంటే అకాల వర్షం మాకు ఏ రోజు కూడా ఈ రాళ్ళు పడలేదు. ఇప్పుడు అనుకోకుండా పడి కనీసానికి మందు బస్తాల మందం కూడా రైతులకు వచ్చేందుకు లేవు. ఎక్కడ చూసినా కన్నీటి తరం అయి రైతులంతా ఏడ్చుడు జరుగుతుంది. ఎంబడే స్పందించి ప్రభుత్వాన్ని కోరుకునేది ఏంటంటే మాకు న్యాయం చేయాలని. ఎందుకంటే ప్రతి రైతు పండించిన పంటకి ఈ ఒక్క పంటే ఉంది మాకు మా గ్రామంలో. ఈ ఒక్క పంట కూడా రాళ్ళవాన పడి మొత్తం నేల కొరిగి అంతా రాలిపోవడం జరిగింది. ఏమున్నా గొలుసులు తప్ప వడ్లయితే లేవు. ఎందుకంటే గవర్నమెంట్ మేమందరం కోరుకునేది ఒకటే, దయచేసి మా అందరం మా రైతులందరూ ఏమన్నా సాయం చేయగలరు.